ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. జూలై నెల 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు, ఏ రోజుల్లో మానసికంగా ఆనందంగా ఉంటారు, ఏ రోజుల్లో అసంతృప్తి ఆందోళనతో ఉంటారు, అలాగే ఏ ఏ రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఏ రోజుల్లో ఆదాయ మార్గాలు ఎక్కువగా ఉంటాయి, ఉద్యోగ సమస్యలు, ఇలాంటి వివరాల గురించి క్లుప్తముగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులకి చిన్న గమనిక, మీరు మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రం ప్రకారం ఉన్నటువంటి రాశినే మీరు పరిగణనలోకి తీసుకోవాలి. నామ నక్షత్రం పేరు మీద ఉన్నటువంటి రాశిని తీసుకోకూడదు. జన్మ నక్షత్రం లేని వాళ్ళు నామ నక్షత్రం పేరు మీదనే చూసుకోవాలి. పైగా చాలామంది సన్ జొడాయిక్ సైన్ అంటే ఈ మంత్ నుంచి ఈ మంత్ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఒక రాశికి చెందుతారని చెప్పి సూర్యమాన సిద్ధాంతం ప్రకారం ఉంటుంది. అది ఈ చెప్పబోయేటువంటి ఫలితాలకి అది ఏమాత్రం కూడా సరిపోదు. అది విషయాన్ని గమనించుకొని చూసుకోవాలి. కాబట్టి జన్మ నక్షత్రము, జన్మ రాశి లేదా ఈ రెండు లేకపోతే నామనక్షత్రము, నామరాశి మీద ఉన్నటువంటి వివరాలనే మీరు ఆ రాశి ప్రకారమే చూసుకుంటే మీకు రమారమిగా మీ ఈ చెప్పబడే ఫలితాలు మీకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక కార్యక్రమంలోకి బయలుదేరదాం. జూలై 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశిలో ప్రధానంగా గురు సంచారము ద్వాదశ రాశిలో సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా ధనపరమైనటువంటి ఖర్చులు ఉంటాయి, కానీ ధర్మపరంగా ఉంటాయి. అనవసరమైన ఖర్చులు అంటే ఏమీ ఉండవు. కాకపోతే 27వ తారీఖు తర్వాత ఆ 4 రోజులు, 5 రోజులు, 27, 28, 29, 30, 31, ఈ 5 రోజుల్లో మాత్రం మీ హుందాతనాన్ని పెంచే విధంగా దుస్తులు కానీ వస్తువులు కానీ కొనుగోలు చేస్తారు. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కొనుగోలు చేసే అవకాశం ఈ గురు సంచార ప్రభావం వలన కలుగుతుంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే జన్మరాశిలోనే రవి సంచార ప్రభావం కాబట్టి ఇది కాస్త ఇబ్బందికరంగా ఉండేటువంటి సమయము. ఉద్యోగస్తులు భయముతో పనిచేయాల్సినటువంటి పరిస్థితి, అలాగే ఆరోగ్యం పట్ల కూడాను శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఇక రాశిలోనే బుధుడు కూడా సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి బద్ధకం పెరగడం, ఏ పని యందు కూడాను ఆసక్తిగా లేకపోవడం, ఈ కారణాల వల్ల కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. రవి బుధులు రాశిలోనే సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా ట్రాఫిక్ చలాన్లు కానీ లేదా ప్రభుత్వానికి ఏదైనా పన్నులు చెల్లించాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ఉంటారు అని చెప్పవచ్చు. ఇక కుజగ్రహ సంచారం కూడా ద్వితీయ స్థానంలోనే కేతుగ్రహ సంచారం ఉండడం, కుజుడు 28వ తారీఖు వరకు సింహరాశిలో ఉండడం, మ్యాక్సిమం 16 నుంచి 28 అంటే దగ్గర దగ్గర 12 రోజుల పాటు ఉండడం, ఈ కారణం చేత కుజుడు కూడా అనుకూలంగా లేకపోవడం ఈ కర్కాటక రాశి వారికి ప్రధానంగా సమస్యలు అధికంగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. వాస్తవం చెప్తున్నాను, ఎంతోమందిని నేను కర్కాటక రాశిలో వాళ్ళని చూశాను. జూలై మాసం ఏమాత్రం కూడా కర్కాటక రాశి వారికి అనుకూలంగా లేదు. వాస్తవాన్ని జీర్ణించుకోవాలండి, తప్పదు. మనము చెడు చెబుతున్నామని కాదు, ఇక్కడ పరిస్థితులు గ్రహము సంబంధించినటువంటి స్థితిగతులు ఆ విధంగా ఉన్నప్పుడు మనము ఓవర్ రియాక్షన్ ప్రతి సందర్భంలో కాకుండా ఉండడమే మేలు అనే విషయాన్ని గమనించుకోవాలి. 29 నుంచి మాత్రం కుజగ్రహ సంచారం అనుకూలంగా ఉండడం అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పవచ్చు. ఇక రాహువు కూడా అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉండడం ఇది కాస్త ఆందోళన కలిగించేటువంటి విషయంగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. దీనికి తోడు శని కూడాను వక్రీకరించినటువంటి కారణం చేత అష్టమ శని ప్రభావానికి కూడా గురవుతున్నారు. ఇక శుక్రగ్రహ సంచారము ఒక్కటి ప్రధానంగా యోగము అంటే ఉన్నటువంటి అన్ని గ్రహాల్లో ఎవరు యోగిస్తున్నారంటే ఒక్క శుక్రుడే యోగిస్తున్నాడు, మిగతా సప్తగ్రహాలు యోగించట్లేవు. చంద్రుడు పర్వాలేదు. కాబట్టి గ్రహ సంచారం అనుకూలంగా లేదు కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అనవసరమైనటువంటి వివాదాల జోలికి వెళ్ళకండి, అనవసరమైన పెట్టుబడుల జోలికి వెళ్ళకండి. ఎవరికీ కూడాను మొహమాటానికైనప్పటికీ కూడాను వాగ్దాన రూపంలో కానీ సహాయ రూపంలో కానీ ధనాన్ని మాత్రం మీరు మీ యొక్క చెయ్యి దాటనివ్వకండి. చాలా సమస్యలు వస్తాయి, ఓపిక పట్టండి. గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఏతవాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ కర్కాటక రాశి వారికి అనుకున్నంత శుభ ఫలితాలు గతంలో లాగానే ఉండవు కాబట్టి జాగ్రత్తలు పాటించండి. కర్కాటక రాశి వారికి ఎందుకు ఇన్ని సమస్యలు అంటే ఏ గ్రహస్థితి కూడాను అనుకూలంగా లేనప్పుడు మనం కొన్ని రోజులు తగ్గి ఉంటే వచ్చే నష్టం ఏముంది, కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు అనవసరమైనటువంటి గొప్పలకి పోకుండా ఉన్నంతలో సర్దుకుపోయే తత్వాన్ని కనుక అలవర్చుకుంటే చాలా మటుకు మంచి జరుగుతుంది. ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు, గర్భాన్ని ధరించినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చక్కగా మంచి శుభ సంతానమే కలుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి సంతానం కలుగుతుంది. ఎక్కువగా గర్భాన్ని దాల్చినటువంటి వ్యక్తులకి ప్రసవం అయితే స్త్రీ సంతానం ఎక్కువగా కలిగే అవకాశము గోచరమవుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థినులకి మంచి జరుగుతుంది. వివాహ సంబంధాల విషయంలో మంచి జరుగుతుంది, ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే కోరుకున్నటువంటి విద్యా సంస్థల్లో ప్రవేశం జరుగుతుంది. ఇక ఏ తర్వాత ఓవరాల్గా ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు విద్యార్థినులకి మంచి శుభావకాశాలు కలుగుతాయి. వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో మీకు వివాహ సంబంధాలు కుదురుతాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే ఓవరాల్గా సమయం, గ్రహస్థితులు అనుకూలంగా లేవు, గ్రహ గతులు కూడా అనుకూలంగా లేవు. కాబట్టి ఉన్న దాంతోనే కొనసాగించుకునే ప్రయత్నం చేస్తూ కొత్త దాంట్లో వేలు పెట్టకండి. ఉద్యోగస్తులు ఉన్న దాంట్లోనే చేయండి. వస్తాయి అవమానాలు ఎదురవుతాయి, ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. అంత మాత్రం చేత గ్రహము అనుకూలంగా లేనప్పుడు మీరు కొత్త వాటి కోసం ప్రయత్నం చేస్తే ఉన్నది పోతుంది. కాబట్టి తెలివైన వాళ్ళు ఉన్నదాన్ని వదులుకోరు. ఆ నిర్ణయం మీదనే ఉండి భరించండి, తప్పులేదు. దెబ్బ తాకినప్పుడు భరిస్తాం కదా, తగ్గేంత వరకు ఓపిక పడతాం కదా. అంత మాత్రాన ఆ దెబ్బ తగ్గట్లేదని రోజు రోజు పెద్దకు చేసుకోలేం కదా. అలాగే సమస్యలు ఉంటాయి, భరించే అవకాశాన్ని కోల్పోకండి, భరించండి. ఇక కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి 16 నుంచి 31వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 16, 17 తేదీల్లో మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ఏదో ఒక ఆందోళనగా ఉంటుంది మనస్సు. మరియు సంతాన మూలకంగా విభేదాలు, ఖర్చులు పెరుగుతాయి, సంతానంతో సమస్యలు వస్తాయి. కాబట్టి లౌక్యంతో వ్యవహరించండి. ఇక ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి విషయాల పట్ల చర్చకి వస్తాయి. ఇక 18, 19, 20, 21, 22 ఈ 5 రోజుల్లో చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చక్కగా ప్రతిఫలం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఖర్చుకు మించిన ఆదాయం లభించడం ద్వారా ఆనందంగా ఉంటారు. ఉద్యోగ మార్పులకి ఇది చాలా శుభ సమయం. నిరుద్యోగస్తులకి ఇది చాలా అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చెప్పవచ్చు. ఇక 23, 24 తేదీల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అజీర్ణ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ఇబ్బంది పడతారు కాబట్టి మీరు ఫుడ్కి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. అలాగే అనవసరమైనటువంటి వృధా ప్రయాణాలు, మానసికమైనటువంటి ఆందోళన, ఏ పని చేయాలనే ఆసక్తి ఉండకపోవడం ఇవన్నీ కలుగుతాయని చెప్పవచ్చు. ఇక 25, 26 తేదీల్లో ప్రధానంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులని పూర్తి చేసుకుంటారు. అలాగే విందులు వినోదాల్లో పాల్గొంటారు, రెస్పాన్సిబిలిటీస్ని పూర్తి చేసుకుంటారు, ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు. ఇక 27, 28 తేదీల్లో కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. మీరు కొద్దిగా ఉద్రేకానికి గురయ్యే సంఘటనలు కుటుంబంలో జరగడం, బయట కూడా ఉండడం, తద్వారా కొన్ని ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోక తప్పదు. ధనపరమైనటువంటి నష్టం కూడా గోచరమవుతుంది. ఇక 29, 30, 31 తేదీల్లో ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఏదైనా ఒక శుభ వార్త వింటారు. ఇతరుల సహాయ సహకారాలతో మీ పనులన్నీ కూడాను పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు మీకు తీరుతాయి. రాని బాకీలు వసూలవుతాయి. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటారని చెప్పొచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే, ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా గ్రహ సంచారము అనుకూలముగా లేదు. కావున ఇక్కడ శివాజ్ఞ మేరకు కాశీక్షేత్రంలో అమావాస్య రోజున అంటే 24వ తేదీన అమావాస్య, ఆ సందర్భంగా పునర్వసు నక్షత్రము గురువారము కలిసినటువంటి అమావాస్య కాబట్టి తండ్రి వైపు 3 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో మరణించిన వారి ఆత్మతృప్తి కోసం పిండ ప్రదాన కార్యక్రమం చేయించడం జరుగుతుంది. ఇది చాలా శుభమైనటువంటిది. ఈ యొక్క కాశీక్షేత్రంలో జరిపించడం ద్వారా పెద్దల యొక్క ఆత్మతృప్తి కలుగుతుంది. ఇక సాయంకాలము నిశి సమయంలో పుష్యమి నక్షత్రము అమావాస్య ఉన్నటువంటి సమయంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశిలో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు హోమాలలో భాగంగా క్షేత్రపాలకురాలు వారాహి, క్షేత్రపాలకుడు కాలభైరవ హోమాలతో పాటు ప్రత్యంగిర, బగళాముఖి, రాజశ్యామల, సుదర్శన హోమాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా మీరు ఎక్కువగా సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించి మీ జాతకాన్ని పరిశీలన చేసుకొని తగు సూచనలు పాటించవచ్చని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.